Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తూ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో మూడు సినిమాలు లైన్లో పెట్టి ఇంకా కంప్లీట్ చేయలేదు. త్వరలోనే వాటిని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారట పవర్ స్టార్ Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి కెరీర్ను యువతలో ఆయనకు విపరీతమైన క్రేజ్ను తీసుకొచ్చిన మూవీ ఖుషి. రెండు వేల ఒకటిలో విడుదలైన ఈ మూవీలోని పాటలు, పవన్ నటన, ఎస్జే సూర్య టేకింగ్కు అప్పటి యువత ఫిదా అయిపోయారు. Pawan Kalyan గారి అభిమానులకు ఖుషి ఆల్ టైమ్ ఫేవరెట్. ప్రస్తుతం పలు చిత్రాలకు పార్ట్ టూలు వస్తున్న నేపథ్యంలో ఖుషి టూ ఉంటుందా అన్న ప్రశ్నకు దర్శకుడు ఎస్జే సూర్య ఆసక్తికర విషయాన్ని వెల్లడించారట. ఇక ఆయన లేటెస్ట్గా మాట్లాడుతూ, Pawan Kalyan గారితో ఖుషి మూవీని చేయడం నా అదృష్టంగా భావించే ఆ రోజుల్లో Pawan Kalyan గారితో ఖుషి టూ తీద్దామని అనుకున్నా, కానీ Pawan Kalyan గారు సున్నితంగా తిరస్కరించారు. అయితే దీన్ని ఖచ్చితంగా తీస్తాను, కానీ Pawan Kalyan గారితో కాదు, Pawan Kalyan గారి కొడుకు అకిరానందన్తో ఖుషి టూ ఖచ్చితంగా తీస్తా, టాలీవుడ్ మోత మోగిపోతోంది, రికార్డులన్నీ బ్రేక్ ఇస్తాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్జే సూర్య గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి సినిమాల్లో ఖుషి క్లాసిక్ మూవీ. గతేడాది కాలంగా రాజకీయాల్లో పూర్తిగా నిమగ్నమవడంతో ప్రస్తుతానికి సినిమాలకు Pawan Kalyan గారు కొంత విరామం ఇచ్చారు. ప్రస్తుతం ఆయన చేతిలో హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ చిత్రాలున్నాయి. త్వరలోనే వీరమల్లు సెట్లోకి Pawan Kalyan గారు అడుగుపెట్టే అవకాశాలు ఉన్నాయని చిత్రవర్గాలు చెబుతూ ఉన్నాయి. మరోవైపు దర్శకుల విరామం తీసుకున్న ఎస్జే సూర్య తమిళ, తెలుగు సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.